హలో అండి, welcome to Saritha vlogs. ఈ vlog అయితే ముందు vlog ది కంటిన్యూ vlog అండి. టైం అయితే ఇప్పుడు 3 అలా అవుతా ఉంది. అమ్మ అయితే ఫోన్ చేసింది 2కి అట్లా ఫోన్ చేసి, ఇట్లా నిప్పట్లు చేద్దామని పాకం పట్టినానమ్మా, అదైతే ఎక్కువైపోయింది, ఇంత పిండి నేను ఒకటే ఎప్పుడు చేసేది, మళ్ళీ ఆరిపోతే నిప్పట్లు సరిగ్గా రావు, నువ్వు వస్తావా నేను వచ్చేదా అని ఫోన్ చేసింది. నువ్వే వచ్చేలేమా, ఇంకా పిల్లలు వచ్చేస్తారు, నేను కానీ వచ్చానంటే లేట్ అవుతుంది కదా అది చేయడము, మళ్ళీ పిల్లలు వచ్చేస్తే నాకు ఇబ్బంది అవుతుంది, నువ్వే ఎత్తుకొని వచ్చేయి అని చెప్పాను. ఇంకా అమ్మ అయితే తీసుకొని అయితే వచ్చింది. నూగులు కొంచెము తక్కువగా ఉన్నాయనేసి అని కొంచెం అయితే పోసింది. పాకం అయితే పట్టుకొని వచ్చేసింది. ముందుగా చెప్పుంటే ఈడికే వచ్చేమ్మా, నేను video కూడా తీసుకుంటాను అని చెప్పుంటాను. చేసి ఎత్తుకొని వద్దామనుకునిందంట. ఇదేమ్రా అంటే ఎక్కువైపోయేసరికి ఇంకా ఒక్కటే చేయలేము అనేసి అని ఇంకా తీసుకొని అయితే వచ్చేసింది. ఇది మటుకు ఒక ముగ్గురన్నా ఉండాలండి నిప్పట్లు చేయాలంటే మటుకు, ఒకరితో అయ్యే పని అయితే కాదు. అమ్మ అయితే కొంచెంగా చేసి పిల్లలకి స్నాక్స్ అట్లే మా నాన్న తినేదానికి ఏం లేదు అంటున్నాడు అన్నట్టు ఇంకా చేసిందంట. ఇప్పుడు ఏమ్రా అంటే ఎక్కువైపోయేసరికి ఇంకా నా ఒక్కదాంతో అవ్వదు అనేసి ఎత్తుకొని అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడైతే స్టవ్ పైన అయితే ఆయిల్ పోసి పెట్టాము. నూగులు తక్కువగా ఉందని అమ్మ అయితే నూగులు కొన్ని పోసి బాగా పాకం అయితే కలిపేసింది. అమ్మ అయితే నాకు కలపను కూడా కాలేదమ్మా, ఎందుకు చేశానా అనిపించేస్తుంది అసలు. పిండి కలిపేటప్పుడైతే నాకైతే భలే ఇబ్బంది అయిపోయింది, కలిపేదానికి కూడా శక్తి లేదు, అంత కష్టమైపోయింది. ఇంకా నేను పెట్టుకోనమ్మా ఇట్లాంటి పనులంతా అనేసి అని ఇంకా చెప్తా ఉంది నాకైతే. ఎందుకుమా ఇప్పుడు ఇవంతా చేస్తున్నావు, నీ వల్ల కాలేదంటున్నావు కదా అని ఇంకా నేను అదే చెప్తున్నాను. ఇంకా లేదులేమ్మా నా వల్ల కాదు, ఏదో తినేదానికి లేదే, పిల్లలకి స్నాక్స్ కూడా ఏం లేదు, మీ నాన్న అడిగినాడు అనేసి అని ఇంకా చేసేసాను, ఇట్లా అయిపోయింది అనేసి అని చెప్పింది. కానీ నిప్పట్లు టేస్ట్ అయితే మటుకు సూపర్గా ఉన్నాయండి. మా అమ్మ చేసిందంటే మటుకు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా అమ్మని ఎందుకు ఇబ్బంది పెట్టేదని నేను కూడా అడిగేదే లేదు, చెయ్యమ్మా అనేసి అని. ఇది కొంచెం టైంతో కూడిన వంట ఇదైతే. చాలా బాగా వచ్చాయండి నిప్పట్లయితే. ఫస్ట్ అయితే స్టవ్ పైన పెట్టుకొని చేసాము. మా వారైతే నైట్ డ్యూటీ అని పనుకో ఉన్నారు కదా, ఇంకా ఆయన అయితే లేసాక మేమైతే మళ్ళీ కిందనే పెట్టుకునేసాము. ముగ్గురం కూర్చొని ఇంకా అమ్మ అయితే తడుతూ ఉనింది, నేనైతే ఫ్రై చేస్తా ఉన్నా. మా వారైతే ఇట్లా నిప్పట్లు అదిమే దాంతో ఈ చెక్కతో మా వారైతే పెట్టుకొని ఒక్కొక్క నిప్పటిని అదిమైతే గిన్నెలోకి అయితే వేశారు.
ముగ్గురం మూడు పనులు అయితే పెట్టుకున్నాము. నిలబడుకొని చేసినాము కొంతసేపు అయితే నేను అమ్మనే. ఇంకా మా వారు వచ్చి ఎంతసేపు చేస్తారు నిలబడుకొని, స్టవ్ కింద పెట్టుకునేద్దాము, ముగ్గురం కూర్చొని చేసేద్దాము, గబాన్ అయిపోతుంది అని అంటే ఇంకా మళ్ళీ అయితే మా వారు వచ్చాక కింద పెట్టుకొని అయితే చేసాంలేండి. నా అమ్మ అయితే ఇంకా నన్నైతే ఒకటి తిని చూడు టేస్ట్ ఎట్లుందో, ఏమన్నా తక్కువ ఎక్కువయిందా చూడు అనేసి అని అంటూ ఉంది. కొన్ని చేయలేమా, వేడి మీద టేస్ట్ తెలీదు, కొంచెం చల్లారినాక నేను చూసి అయితే చెప్తాను అని చెప్పాను. భలే వేయడం భలే పొంగాయండి నిప్పట్లయితే మటుకు, చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో. నువ్వులు కూడా వేసింది కదా, ఇప్పుడు బాగా కనిపిస్తున్నాయి నిప్పట్ల పైన. నేను కొంతసేపు video కోసమని నేనైతే తీసానా, ఇంకా మళ్ళీ టైం వేస్ట్ ఎందుకు అనేసి ఇంకా నేనైతే వంటలోకి అయితే దిగేశాను. ఇంకా అమ్మ ఫస్ట్ టేస్ట్ చూడు అని అంటే ఇంకా నేనైతే తిని చూస్తున్నాను. నిజంగా అండి చాలా బాగున్నాయండి నిప్పట్లయితే మటుకు. మా అమ్మ చేసే నిప్పట్లయితే చాలా బాగుంటాయి. నేనైతే స్వీట్ పెద్దగా తినను, ఇంక ఇలా చేసేటప్పుడు అయితే మటుకు ఒకటి రెండు అయితే తింటాను. మా వారికి పిల్లలకైతే చాలా ఇష్టము. ఇవి ఆరిపోయాక కొంచెం క్రిస్పీగా వస్తాయి. మా అమ్మ ముదురు పాకం పెట్టి చేస్తుంది, చాలా బాగుంటాయండి, పరపరాను ఉంటాయి. అది బెల్లంతో చేసింది కదా, చాలా బాగా వచ్చాయి. ఇంకా అన్నీ అయితే చేసేసాము. ఇలాగైతే మా వారు వచ్చాక చేసేసి ఇంకా ఈవినింగ్ 5:30 అలా అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా వచ్చి క్లాసులకి వెళ్ళిపోయారు. నేను 8కి అలా అయితే వాహనం దగ్గరికి అయితే వచ్చేసాము. దేవుడు వస్తుందని అమ్మ అయితే ఉనింది, ఇల్లు అయితే మాపే ఇచ్చింది. ఇదైతే శివరాత్రి ముందు రోజు నైట్ అండి. ఇంకా రేపు శివరాత్రి కదా అనేసి నేను చేసుకోలేనని ఇదైతే చేయించేసి వెళ్ళింది. ఇల్లు అయితే క్లీన్ చేయించింది. క్లీన్ చేసి వాహనం చూసుకొని ఇటు నుంచి ఇటే బయలుదేరేసింది అమ్మ అయితే. పిల్లలు కూడా వచ్చేసారు. నేను ఇక్కడికి వచ్చేసరికి పిల్లలైతే వచ్చేసారు. అమ్మ అయితే నేను బయలుదేరేటప్పటికి ఇల్లు అయితే మాపేస్తా ఉంది. వద్దులేమ్మా మేము నైట్కి చేసుకుంటాము అంటే కూడా ఒప్పుకోలేదు. చేయించేసి పిల్లల్ని తీసుకొని అయితే ఇడికి వచ్చింది. నేను వచ్చేటప్పటికైతే ఇల్లు మాపేస్తా ఉన్నింది. మా వారైతే రాలేదులేండి వాహనం దగ్గరికి, ఆయనైతే డ్యూటీ టైం అవుతుందని ఇంకా ఆయనైతే ఇంట్లోనే ఉన్నారు. నేను ఒకటే అయితే వచ్చాను, మళ్ళీ పిల్లలు అమ్మ కూడా వచ్చేసారు.
ఇంకా వాహనం వస్తుంది. మా వదిన అయితే ఈరోజు నాకైతే video అయితే తీయించింది, చాలా బాగా తీసింది. మీరు కూడా చూడండి.
ఒక రవ్వ. మా బుడతల బ్యాచ్ సూపర్, చాలా సూపర్.
చాలా.
ఇక్కడే ఉండు, దేవుణ్ణి చూద్దాము.
చూసారు కదండి, మా వదిన అయితే భజన వాళ్ళని అయితే చాలా బాగా తీసింది. చిన్నపిల్లలు కూడా ఎంత చక్కగా భజనలు ఎంత బాగా చేస్తున్నారో. ఇంకా వాహనం కూడా చాలా బాగా అయితే దర్శనం చేసుకున్నాము. ఈరోజు వచ్చిన వాహనం అయితే అశ్వ వాహనం అండి. ఇంకా 2 డేస్ అయితే ఉంది బ్రహ్మోత్సవాలు అయితే. ఇంకా 2 డేస్ వ్లాగ్లు అయితే వస్తాయి డైలీ అయితే. ఆ తర్వాత మళ్ళీ నా డైలీ రొటీన్ వ్లాగ్స్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తానండి. ఇంకా నైట్ అయితే మేము దీపాలు ఇవన్నీ క్లీన్ చేసుకునే కొందికి ఫుల్ అలసిపోయామా. పిల్లలైతే ఈరోజు మాకేమొద్దు మమ్మీ, మాకు నూడిల్స్ అన్నా లేకపోతే గోబీ రైస్ అన్నా తెచ్చి అన్నారు. అందుకని ఒక ప్యాకెట్ గోబీ నూడిల్స్ అలానే గోబీ రైస్ ఒక ప్యాకెట్ అయితే తెచ్చి ఇంకా పిల్లలు మేమైతే ఫుల్ అలసిపోయామండి ఇల్లు క్లీనింగ్తో అయితే. శివరాత్రికి దేవుళ్ళని అలానే తులసమ్మని అన్నీ అయితే ఇలా శుభ్రం అయితే చేసుకొని మేమైతే అలసిపోయామని ఇలా బయట నుంచి తెప్పించుకొని అయితే తినేసాము. ఈరోజు నా vlog కూడా ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మీకు ఈ video నచ్చుంటే నా channel ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.